Hi guys, it's Madhu Vizag. Guys, వైజాగ్లో సిరిపురం హెచ్ఎస్బిసి ఈ సరౌండింగ్ ఆపోజిట్ ఫస్ట్ ఫ్లోర్లో ఒక బ్యూటిఫుల్ రెస్టారెంట్ ఉంది గైస్. ఆ రెస్టారెంట్ని అయితే విజిట్ చేయడానికి ఈరోజు మనం వచ్చేసాం. లిఫ్ట్ నుంచి బయటికి వచ్చిన వెంటనే ఎంట్రన్స్ ఇదిగోండి, వాల్ అంతా కూడా ఇలా ఫోటో ఫ్రేమ్స్తో వెస్ట్రన్ లుక్లో ఉంటుంది గైస్. మనం కొంచెం అర్లీగా వచ్చాం అనమాట. లైట్ ఫెయిల్ అయ్యి ఉంటే లైటింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట. లాస్ట్ వీకే మేము ప్లాన్ చేసాం, బట్ మాకు కుదరలేదు. ఈ వీక్ అయితే విజిట్ చేసేసాం. మీరు ఇంతకుముందు ఈ రెస్టారెంట్ విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. ఈ రెస్టారెంట్ అంతా కూడా ఒక వెస్టర్న్ లుక్లో ఉంటుంది. ఇదిగోండి, లోపలికి ఎంటర్ అయిన వెంటనే అంబియన్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ అండ్ కలర్ఫుల్గా ఉంటుంది. మనం ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత అస్సలు మనకు టైమే తెలియదు అనమాట. ఈ అంబియన్స్ అన్నీ కూడా వాల్ ఫ్రేమ్స్ అన్నీ చూడడానికి టైం అంతా చాలా చక్కగా అయిపోతుంది. ఈ రెస్టారెంట్ ఎలా ఉంటే ఒక పబ్ లుక్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇంకా క్రిస్మస్ డెకర్ కూడా చేసేసారు. ఈ రెస్టారెంట్ బాగా యూత్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎవెంజర్ బైక్ కూడా ఉంది పిక్స్ తీసుకోవడానికి. ఇంకా ఎంట్రన్స్ ఇక్కడ ఒకటి ఉంటుంది. ఈ ఎంటర్ అయిన వెంటనే లోపల ఎలా ఉంటుందంటే ఫస్ట్ అయితే న్యూ ఇయర్ డెకర్ కూడా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చెప్పి. ఇదిగోండి, లైటింగ్ రెడ్ అండ్ డార్క్లో ఉంటుందన్నమాట. ఇంతకీ ఈ రెస్టారెంట్ నేమ్ చెప్పలేదు కదా గైస్, ఇది శామ్స్ గ్రిడల్ అంటారనమాట. ఇది బాగా యూత్కి అయితే తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. మేమైతే ఫుడ్ ఆర్డర్ చేసాం. ఫుడ్ అయితే very spicy and very tasty. మేమైతే veg or non veg order పెట్టాము. వెజ్ ఎంత టేస్ట్గా ఉందో నాన్ వెజ్ కూడా అంతే టేస్ట్గా ఉంది. చాలా బాగుందంట, పిల్లలు కూడా చెప్పారు. బట్ ఇంకా ప్రైజెస్ విషయానికి వస్తే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి గైస్. మీకోసం అయితే వీడియో ఫుల్గా ఈ విధంగా తీసేసాను, షార్ట్ అండ్ క్లియర్గా. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు గైస్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్ గైస్.